తర్వాత అనుగ్రహదా ఎవరి రూపంలో అంటే సదాశివుని రూపంలో అనుగ్రహాన్ని ఇస్తోంది. ఇక్కడ ఈశ్వర సదాశివులు అంటారు. బ్రహ్మ విష్ణు రుద్ర ఈశ్వర సదాశివులు. ఈ సదాశివుని రూపంలో అనుగ్రహాన్ని ఇస్తోంది అమ్మ. ఇక్కడ శుద్ధ సత్వ స్వరూపము. సదాశివునితో అమ్మకి అభేదము. అంటే సదాశివుడన్నా అమ్మ సదాశివుడన్నా సదాశివ అన్న వేరు కాదు, ఇద్దరు కలిసే ఉన్నారు. ఆ సదాశివునికి ఆ సదాశివ చైతన్యాన్ని ఇచ్చి శక్తినిచ్చి అనుగ్రహమనే ఆ కృత్యాన్ని చేసేటువంటి శక్తిని ఇచ్చింది. ఈ అనుగ్రహము అంటే ఈ విచారణ ద్వారా మనకి తెలిసింది ఏంటంటే బ్రహ్మ సృష్టిస్తుంటే, విష్ణువు పోషిస్తే, రుద్రుడు సంహారం చేస్తే, స ఈశ్వరుడు దాన్ని
నిక్షిప్తం.
నిక్షిప్తం తిరోధానకరీశ్వరి ఈశ్వరుని రూపంలో నిక్షిప్తం చేసి సదాశివుని రూపంలో మళ్ళీ అనుగ్రహాన్ని ఇచ్చింది. అనుగ్రహించమ్మా, నాకు ఇవ్వమ్మా అంటాం చూసారా. నాకు అనుగ్రహించమ్మా అంటే నాకు నాకు ఇవ్వమ్మా అని అర్థం. అలాగే లయించిపోయి దాచిపెట్టుకున్న దాన్ని మళ్ళీ అమ్మ బయటికి తీసుకొస్తుంది. బ్రహ్మ దగ్గర నుంచి చీమ వరకు ఈ చరాచరములన్నిటినీ మళ్ళీ చరాచరములు వీట
పిపీలికాది బ్రహ్మ పర్యంతము చర తృణాది మేరు పర్యాది చరాచరములు.
అరే చరాచరములు అంటే కదిలేవి, కదలనివి, ఇవన్నీ కూడా సృష్టి మళ్ళీ వ్యక్తం అవటమే అనుగ్రహము. ఆ సృష్టించి నశించిపోయినటువంటి దాచి అట్టిపెట్టినటువంటి జగత్తుని మళ్ళీ సృష్టిస్తుంది సదాశివుని రూపంలో. అందుకని అమ్మ సదాశివా. ఇప్పుడు తిరోధానం అంటే బంధము, అనుగ్రహం అంటే మోక్షము. ఇక్కడ లోపలికి వెళ్తే ఏంటంటే భక్తులకు మోక్షాన్ని ఇచ్చే తల్లి. ఇప్పుడు అక్కడ బంధించి ఉంచింది కదా, అంటే దాచి అట్టిపెట్టింది. ఆ దాచి అట్టి పెట్టడమే ఒక రకమైన బంధము, మళ్ళీ విడుదల చేయటమే మోక్షము కింద కూడా ఇక్కడ చెప్తున్నారు. అనుగ్రహాన్ని ఇచ్చేది అంటే ఈ ఐదింటిని విచారణ చేస్తే సృష్టి స్థితి లయాలు మనకి తెలుసు. తర్వాత ఇప్పుడు మళ్ళీ తిరోధానము అనుగ్రహము అని కూడా మనకి అర్థమైనవి. ఈ తిరోధానము అనేది మనకి మనకి అన్ని దా దాచి అట్టి పెట్టడము అనుగ్రహం అంటే మళ్ళీ పైకి రావడము. ఇప్పుడు నిద్రపోయి లేవగానే అన్నీ గుర్తు వస్తున్నాయి కదా, మళ్ళీ అన్నీ మనం చూస్తున్నాము. అలాగే అమ్మ కూడా అన్నీ దాచి అట్టి పెట్టి అనుగ్రహం చేత సదాశివుని రూపంలో ఈ ఐదవ కృత్యమైనటువంటి అనుగ్రహాన్ని ఇచ్చి మళ్ళీ ప్రపంచం కూడా అలాగే మళ్ళీ బ్రహ్మ మళ్ళీ బ్రహ్మని సృష్టిస్తుంది, ఆ బ్రహ్మకి శక్తిని ఇస్తుంది, మళ్ళీ సృష్టి చేయిస్తుంది, మళ్ళీ గోవిందుణ్ణి ఆ గోవిందుడికి మళ్ళీ చైతన్యాన్ని ఇచ్చి మళ్ళీ పోషింపజేస్తుంది, మళ్ళీ రుద్రుడిని రుద్రుని ఆ రుద్రుడికి మళ్ళీ లయం చేసేటువంటి శక్తి, మళ్ళీ ఈశ్వరుణ్ణి మళ్ళీ ఆ ఈశ్వరుడి రూపంలో ఈశ్వరి రూపంలో నిక్షిప్తం చేయటం, మళ్ళీ అనుగ్రహ అనుగ్రహద సదాశివుని రూపంలో అనుగ్రహాన్ని అమ్మ ఇస్తుంది. అంటే మళ్ళా దాచిపెట్టడము అవసరమైనప్పుడు మళ్ళీ అన్నీ ఇస్తుంది. అందుకని అమ్మ అనుగ్రహదా, అనుగ్రహాన్ని ఇచ్చేది అయినటువంటి అమ్మ అనుగ్రహంతో మనకి మళ్ళా మోక్షాన్ని కూడా ఇస్తుంది. మనం నిద్రపోయినప్పుడు మన శరీరం మీద ఎన్నో సూక్ష్మజీవులు నశిస్తూ ఉంటాయి, మళ్ళీ కొత్తవి పుడుతూ ఉంటాయి. అవి ఎక్కడో మనం పారేయట్లేదు, మన శరీరం మీదే ఉంటున్నాయి. మనం లేచేసరికి ఎక్కడున్నాయి? మన శరీరం మీదే ఉన్నాయి. ఎక్కడ పుడుతున్నాయి? మన శరీరం మీదే పుడుతున్నాయి, మన శరీరం మీదే ఉంటున్నాయి, మన శరీరమే మీదే చచ్చిపోతున్నాయి, మళ్ళీ అక్కడే ఉంటున్నాయి. అంటే ఇప్పుడు సృష్టి స్థితి లయాలు కూడా మన శరీరం మీదే జరుగుతున్నాయి. మన శరీరమే ఒక శ్మశానము అని కూడా చెప్పచ్చు. మరి ఇక్కడ ఇన్ని శవాలు ఉన్నప్పుడు శ్మశానం ఎందుకు కాదు? అదే మనం కొత్తగా శ్మశానానికి వెళ్తే అమ్మో అనుకుంటాం, శ్మశానానికి వెళ్ళటమే అనుకుంటాం. మనము వెళ్ళము కానీ కొన్ని ఇది వీళ్ళలో మొత్తం అందరూ భయం లేకుండా అందరూ మోస్తారు, అందరూ వెళ్తారు. మనలో చిన్నవాళ్ళు మొయ్యకూడదు, తల్లిదండ్రులు ఉన్నవాళ్ళు మొయ్యకూడదు, మరి శ్మశానానికి వెళ్ళకూడదు అనే నియమాలు మనకి చెప్పారు. ఆ రోజుల్లో ఎంతోమంది ఒక్కొక్కళ్ళకి డజన్ మంది పాతిక మంది పిల్లలు ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు. పుట్టు చిలక అంటే ఇరవై ఒక్క మంది సంతానం ఉంటే పుట్టు చిలక అనేవాళ్ళు. ఎవరైనా ఎంతమంది పిల్లలు అని అడుగుతారు కానీ నీకు ఎంత ఆస్తి ఉంది అని అడగరు. ఎంతమంది పిల్లలు ఉంటే అంత గర్వంగా, అంత సంతోషంగా, అంత ఆనందంగా చెప్పుకునేటువంటి వాళ్ళు. అదే గొప్ప ఐశ్వర్యము అప్పుడు, అదే గొప్ప ఆనందము. అంతమంది ఉండేవాళ్ళు గనక చిన్నవాళ్ళు ఆ పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళు ఉండేవాళ్ళు, మళ్ళీ వాళ్ళకి పుడుతూ ఉండేవాళ్ళు. ఎప్పుడూ కూడా అందరూ ఉండేవాళ్ళు, ఆరోగ్యంగా ఉండేవాళ్ళు, మంచి ఆహారం తీసుకునేవాళ్ళు, ప్రకృతి పరంగా పెరిగారు. ఆ రోజు ప్రకృతి సిద్ధంగా మరి వ్యవహారము, ఆహారము, వ్యవహారము అన్నీ ఉండేవి.
లభించిన ఆహారం.
అందుకని ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. మరి శవాన్ని తీసుకెళ్ళాలన్నా పెద్దవాళ్ళైనా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు, ఎక్కువ మంది ఉండేవాళ్ళు, వాళ్ళు తీసుకెళ్ళేవాళ్ళు. ఇవాళ మరి ఒకళ్ళు ఇద్దరు ఆ రోజు నుంచి ఒకళ్ళని ఇద్దరిని ఏమో అని కంటూ ఉంటే మరి తగ్గించారు కదా సంతానాన్ని. మరి ఎక్కువ మంది ఉండట్లేదు. ఉన్న వాళ్ళకి ఈ ప్రకృతి పరమైనటువంటి ఆహారం ఉండట్లేదు, ఈ ప్రకృతి సహజమైనటువంటి గాలి పీల్చట్లేదు, ప్రకృతి సహజమైనటువంటి ఏది కూడా స్వీకరించట్లా, లభించట్లేదు, లభించిన దాన్ని కూడా స్వీకరించట్లేదు.
లభించడం.
అన్ని కృత్రిమమైన వాటిని అనుభవిస్తున్నాము. అందుకని కృత్రిమమైనటువంటి ఆరోగ్యమే ఉంటుంది, అనారోగ్యమే ఉంటుంది కానీ ఆరోగ్యము ఉండలేదు. ఉన్నవాళ్ళు కూడా ఆరోగ్యవంతులు కాక తీసుకెళ్ళలేకపోతున్నారు. ఒక్క శవాన్ని మోసుకెళ్ళటానికి మనుషులు ఉండట్లేదు, ఉన్న వాళ్ళకి ఓపిక ఉండట్లేదు. అందుకే ఈరోజు ప్రతి వాళ్ళు వాహనాన్ని పెట్టి ఆ వాహనంలో పెట్టడానికి కూడా ఎంతో కష్టమైపోతుంది. అటువంటి పరిస్థితి ఈరోజు వచ్చింది. మరి ఆ శవాన్ని ముట్టుకుంటే స్నానం చేయాలి, ఎడంగా ఉండాలి అని అనుకుంటాము. మరి ఇప్పుడు ఏం చెప్తున్నారంటే మన శరీరమే శ్మశానము. ఎన్నో జీవులు నశించిపోయి ఉన్నాయి గనక ఎన్నో కణాలు కనపడని జీవులు, వాటినే సూక్ష్మజీవులు అంటారు, అణు కణాలు అంటారు.
జీవులంటే కణాలు, కణాలు అంటారు, కణ కణాలు అంటారు.
ఏదైనా జీవే, అది సూక్ష్మజీవి కింద లెక్కే. అలా అవన్నీ నశించిపోయి మన శరీరం నిండా ఉన్నాయి. అది శవాలయము, అదే శ్మశానము. కనుకనే ఈ ఈ జీవులన్నీ ఉన్నటువంటి ఈ శరీరముతో మరి ఇంట్లో పనులన్నీ చేస్తే ఈ జీవులన్నీ వాటికి అంటుకుంటాయి. అవన్నీ మనం స్వీకరిస్తే అనారోగ్యము, ఆవేదన, అశాంతి ఇవన్నీ కూడా కలుగుతాయని లేవగానే స్నానము స్నాన సంధ్యాదులు చేసుకుని ఉదయమే లేచి కాలకృత్యాలు తీర్చుకుని స్నానము చేసి ఆ భగవంతుని ధ్యానము చెయ్యండి అని మనకి ఆరోగ్య సూత్రాలు కానీ మనకి అన్నీ చెప్పారు పెద్దలు. ఇవన్నీ చాదస్తము కాదు, చల్చిత్తము కాదు, ఏదీ కాదు. మన పెద్దలు పురాణ పురుషులు, ఋషులు, మహా ఋషులు ఇవన్నీ శక్తితో, వాళ్ళ యొక్క తపశ్శక్తితో ఇవన్నిటినీ కూడా ఆ దో దృశ్య జ్ఞాన దృష్టితో అన్నీ తెలుసుకుని మనకి చెప్పారు. మనము తెలుసుకునే శక్తి లేదు, తెలుసుకునే వాళ్ళు చెప్పితే వినే జ్ఞానము కూడా మనకి ఉండట్లేదు. విన్నా ఆచరించేటువంటి బుద్ధి ఉండట్లేదు. ఆ బుద్ధి ఉన్నా మనసు ఉండనివ్వదు. ఇన్ని మెట్లు ఈ ఒక్క పని మంచి పని చేయటానికి ఎన్ని ఆటంకాలు, ఎన్ని అవస్థలు, ఎన్ని అనర్థాలు, ఎన్ని మెట్లు ఉంటాయి. ఇవన్నీ సక్రమంగా పనిచేస్తే ఆరోగ్యము, పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యము ఉంటుంది. ఆరోగ్యం ఉన్నప్పుడు ఆనందము ఉంటుంది. ఈ జ్ఞానము చే విచారణ చేసేటువంటి శక్తి ఉంటుంది, బుద్ధి ఉంటుంది. ఆ శక్తి పొందుతాడు. ఆ అమృతత్వాన్ని పొందగలిగేటువంటి సామర్థ్యము కూడా ఉంటుంది. ఆ ఆ అమృతత్వాన్ని పొందటమే మోక్షము. అందుకని ఇక్కడ ఈ ఈ శివాలయాన్ని శివాలయము చేసుకోవాలి. ఏ ఎప్పుడు శివాలయం అవుతుందంటే స్నానము చేసి చక్కగా ఆ శివుని ధ్యానము చేసి ఆ శివునందు మనసు నిలిపి ఆ ఆ శివుని, ఆ అమ్మని, ఎవరినైనా పర్వాలేదు, ఆ ఆ పరమాత్మ యొక్క ధ్యాసతో కార్యక్రమాలన్నీ విచారణ ద్వారా అన్నింటిలో ఉన్నటువంటి ఆ పరమాత్మని దృష్టిలో పెట్టుకుని ప్రతి పని, ప్రతి సంఘటన ఆ దృష్టిలో పెట్టుకుని ఆ దృష్టితో చూస్తే మనకి మంచి దొరుకుతుంది, ఆనందము దొరుకుతుంది, శక్తి వస్తుంది, సామర్థ్యం వస్తుంది, నిర్వహించగలిగేటువంటి శక్తి వస్తుంది, జ్ఞానము వస్తుంది, మోక్షము వస్తుంది. అందుకని ఎక్కడో లేదు, అన్నీ ఇక్కడే ఉన్నాయి, అన్నీ మన శరీరంలోనే ఉన్నాయి. నవావరణలో కలిగినటువంటి శ్రీచక్రము ఇక్కడే ఉంది. షట్చక్రాల పైన సహస్రారము యందు ఉన్నటువంటి బిందు స్వరూపంగా ఉన్నటువంటి అమ్మ ఈ షట్చక్రాల రూపంలో మన శరీరంలో ఆ బిందు రూపంలో సహస్రారంలో ఉంది. మరి ఈ త్రిగుణాలు త్రిపుటి అన్నీ కూడా మన శరీరంలోనే ఉన్నాయి. అందుకే ఒకే ఒక్క మాట చెప్తారు, ఈ విశ్వంలో ఉన్న ప్రతిదీ ఈ శరీరంలో ఉన్నది, ప్రతిదీ ఉంది, లేనిదంటూ లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ శరీరము ఒక చిన్న విశ్వము. అందుకే పరమాత్మ ఆయన శరీరంలో ప్రత్యక్షంగా విశ్వాన్నంతటిని చూపించాడు. మనకి చూపించే శక్తి లేదు, కానీ చూపిస్తే చూసేటువంటి శక్తి ఈ చర్మచక్షువులకి లేదు. కానీ సాధన చేస్తే ఆ జ్ఞానచక్షువుతో విశ్వాన్ని చూడగలిగేటువంటి, ఈ శరీరంలో చూడగలిగేటువంటి జ్ఞాన ఒక దృష్టి వస్తుంది. దాంతో మనము చూడగలిగితే మోక్షము వస్తుంది. అందుకని ఈ శివాలయాన్ని శివాలయంగా మార్చండి, సాధన చెయ్యండి. ఈ అందుకని ఒక ఇది శ్మశానము, శ్మశానములో శివుడు ఉంటాడు. శ్మశానం శివుణ్ణి ఆరాధించకూడదు, శివుడు శ్మశానవాసి అంటారు. మరి నీ శరీరము శ్మశానం అని చెప్తున్నారే, మరి నీ జీవుడు శివుడే కదా, మరి ఇప్పుడు ఏం చేస్తావు? వదిలేస్తావా ఈ శివుణ్ణి? జీవుణ్ణి వదిలేస్తావా? ఈ శరీరాన్ని వదిలేస్తావా? దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన అని చెప్పారు కదా. ఈ దేహమే దేవాలయము, ఈ జీవుడే సనాతనుడు అని చెప్పారు. త్యజ త్యజేత్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్. అలా సోహం భావం చేత అజ్ఞానాన్ని నిర్ నిర్మూలిస్తే ఈ శరీరమే దేవాలయము, దీనిలో ఉన్నటువంటి జీవుడే దేవుడు అనేటువంటి జ్ఞానము మనకి కలుగుతుంది. అలాగే ఈ శరీరము ఒకే రకంగా పుట్టి ఒకే రకంగా ఉందా అంటే లేదు. బాల్యముగా ఇంత చిన్న బిడ్డగా పుట్టి బాల్యము అన్నారు, బాల్యావస్థ వెళ్ళిపోయింది. కౌమారం అన్నారు, కౌ కౌమారము పోయి యవ్వనం వచ్చింది, యవ్వనం పోయి మరి వార్ధక్యం వచ్చింది, వార్ధక్యం పోయి మరి మృత్యువు వచ్చింది. ఇవన్నీ ఒకటి పోయి ఒకటి వస్తున్నాయి కదా. మరి పోయి వస్తున్నాయి అంటే మరి పోయింది ఈ శరీరమే కదా, పోగొట్టుకున్నది ఈ శరీరమే, పొందింది ఈ శరీరమే కదా. మరి ఇన్ని దీంట్లోనే ఉన్నాయే, మరి ఇన్ని మార్పులు ఉన్నాయే, ఇన్ని పోతున్నాయి, ఇన్ని వస్తున్నాయి, ఇవన్నీ సృష్టి స్థితి లయాలే కదా. బ్రహ్మ విష్ణు రుద్రులే కదా ఉంది. సత్వరజస్తమో గుణాలు ఉన్నాయి, బ్రహ్మ విష్ణు రుద్రులు ఉన్నారు. విచారణ చేస్తే అన్నీ మన శరీరంలోనే ఉన్నాయి. అందుకే అమ్మ, ఈ అమ్మే ఈ శరీరము అంటే ఈ ఈ శ్రీచక్రమే ఈ శరీరము, శ్రీచక్ర నివాసి అయిన అమ్మే ఈ శరీరము అని మనకి ఎన్నో నామాల ద్వారా మనకి తెలియజేస్తున్నారు. అటువంటి పంచకృత్య పరాయణ అయినటువంటి అమ్మని మనము ప్రార్థించి ఆ జ్ఞానాన్ని మనకి ప్రసాదించమని, ఆ మోక్షాన్ని మనకి అనుగ్రహద అయినటువంటి అమ్మని మోక్షాన్ని ప్రసాదించమని మనము కోరుకుంటూ మంగళం పాడుకుందాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం సర్వే జనా.